Good morning మిత్రులందరికీ నమస్కారం. indiramma Atmiya bharosaకు కొత్తగా 2,24,000 దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక వార్తా కథనం రావడం అనేది జరిగింది. ఈ 2,24,000 దరఖాస్తుల్లో 19,193 అప్లికేషన్లకు ఓకే చేసినట్టు, 1,44,784 దరఖాస్తులు రిజెక్ట్ అయినట్టుగా ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. 59,000కు పైగా దరఖాస్తులపై ఇంకా ఎటు తేల్చని అధికారులు, చివరి దశకు చేరిన దరఖాస్తుల ఆన్లైన్ అప్లోడ్, ఇప్పటికే 5,80,000 మంది అర్హులుగా గుర్తింపు, వారిలో 18,180 మందికి నగదు బదిలీ, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో మిగిలిన వారికి నిలిచిన నగదు జమ అని చెప్పేసి ఈ వార్తా కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. indiramma Atmiya bharosa పథకంలో లబ్ధిదారుల ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ వేగంగా కొనసాగుతున్నది. ఇంతకుముందు గ్రామ సభల్లో, మండల కార్యాలయాల్లో 4 రోజుల పాటు నిర్వహించిన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియలో రాష్ట్ర వ్యాప్తంగా 2,24,487 కొత్త అప్లికేషన్లు వచ్చాయి. వీటిని ఆదివారం సాయంత్రం 5 గంటల లోపు ఆన్లైన్లో ఎంట్రీ చేయాలని ప్రభుత్వం డెడ్లైన్ విధించింది. ఆ తర్వాత సైట్ క్లోజ్ చేస్తామని, ఎలాంటి మార్పులకు చేర్పులకు అవకాశం ఉండదని తెలియజేసింది. ఈ మేరకు పిఆర్ఆర్డి డైరెక్టర్ సృజన అన్ని జిల్లాల డిఆర్డిఓలకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని ఈ కథనంలో పేర్కొన్నారు. ఫ్యామిలీలో ఏ ఒక్కరి పేరుపైన భూమి ఉన్నా indiramma Atmiya bharosa లిస్టులో నుంచి పేరు రిజెక్ట్ని చేయడం అనేది జరుగుతుంది. జాబ్ కార్డు కలిగిన కుటుంబంలో ఏ ఒక్కరి పేరు మీద సెంటు భూమి ఉన్నా వారు ఆత్మీయ భరోసాకు అనర్హులుగా గుర్తిస్తారు. కుటుంబ యజమానికి భూమి లేకుండా ఇతర కుటుంబ సభ్యులకు భూమి ఉంటే వారిని లిస్టు నుంచి తొలగిస్తున్నారు. 10 ఏళ్ల క్రితం భూమి ఉండి తర్వాత అమ్ముకున్న వారి పేర్లు రికార్డుల్లో అలాగే ఉండటంతో అలాంటి వారు ఆత్మీయ భరోసాకు ఎంపిక కాలేకపోతున్నారు. అలాంటి వారి విషయంలో ఏం చేయాలనే దానిపైన అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. రాష్ట్రంలోని ఓ వృద్ధురాలు 10 ఏళ్ల క్రితం తన భూమిని విక్రయించింది. కానీ ఆమె పేరు రికార్డుల్లో అలాగే ఉండటంతో ఆత్మీయ భరోసాకు ఎంపిక కాలేదు. వీరి నుంచి ప్రభుత్వం అప్లికేషన్లు తీసుకోనున్నది. తహసీల్దార్ క్షేత్రస్థాయిలో పరిశీలించి భూమి విక్రయించిన రెవెన్యూ రికార్డుల్లో పేరు అలాగే ఉండటానికి గల కారణాలు సరిచేసి వివరాలు ఎంపీడీఓకు ఇవ్వాలి. ఆ తర్వాత ఎంపీడీఓ అర్హులని ధృవీకరిస్తే వారికి ఆత్మీయ భరోసా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అధికారులు అంత రిస్క్ చేయడానికి ఇష్టపడడం లేదని తెలిసింది. మరోవైపు కుటుంబంలోని మహిళా బ్యాంక్ అకౌంట్లలో ప్రభుత్వం డబ్బులు జమ చేస్తున్నది. ఒకవేళ ఒకే ఇంట్లో అర్హులైనటువంటి ఇద్దరు మహిళలుంటే వారిలో పెద్ద వయస్కురాలి ఖాతాలో డబ్బులు వేస్తున్నారు.
కుటుంబంలోని అర్హులైన మహిళలు లేకుంటే కుటుంబ పెద్ద పురుషులైనా కానీ వారి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అర్హులై ఉండి భార్య చనిపోతే భర్తకు లేదా ఆ కుటుంబంలో ఏ సభ్యుడు ఉన్నా వారి పేరున నగదు జమ చేయనున్నారు అని చెప్పేసి ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటి పథకం గురించి ఈరోజు దినపత్రికలో ఈ కథనం రావడం అనేది జరిగింది. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వాటి వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.